మా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం కానీ నిజామాబాద్ జిల్లా కానీ కళలకు, కళాకారులకు, సాహిత్యానికి పుట్టినిల్లు అధ్యక్ష. అక్కడ గత ప్రభుత్వ కాలంలో కళాభవన్ అని 116 కోట్ల అంచనాలతోటి కళాభవన్ ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. కానీ 50 కోట్ల నిధుల విడుదల చేయడం జరిగింది. గత 2 నెలల క్రితము పనులు అక్కడ పూర్తిగా ఆపేయడం జరిగింది. ముఖ్యంగా కాంట్రాక్టర్కు ఏదో బకాయిలు కూడా ఉన్నట్లు, ఆ తర్వాత 4-5 సంవత్సరాల క్రితం వేసిన అంచనాలు మళ్ళీ ఒకసారి మళ్ళీ అంచనాలు వేయించి సుమారు 66 కోట్ల బకాయిలతో పాటు అంచనాలను మించితే సుమారు 75-80 కోట్ల రూపాయలు. ఎందుకంటే అద్భుతమైన కళాభవన్ అక్కడ నిర్మింపబడతా ఉంది, ఈక్వలెంట్ టు రవీంద్ర భారతి అధ్యక్ష. అక్కడ ఆ కళాభవన్ పూర్తిగా నిర్మాణం అయితే 5 నిజామాబాద్ జిల్లా కళాకారులకు, సాహిత్యవేత్తలకు, కవులకు ఒక మంచి అడ్డా అవుతుంది. కనుక అది పుట్టినలే అధ్యక్ష. తప్పకుండా దానికి నిధులు విడుదల చేయాలని మీ ద్వారా నేను సభను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు చెప్పిన.